అంత ఈజీగా నయనతార ఏ దర్శకుణ్ణి పొగడరు. ఇంకా చెప్పాలంటే అసలు సినిమా గురించి కూడా మాట్లాడరు. తన పని తాను చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ తాజాగా నయన్ మనసు గెలుచుకున్నారు ఓ దర్శకుడు. ఆయన వర్కింగ్ స్టైల్కి ఫిదా అయిపోతున్నారు ఈ బ్యూటీ. ఇలాంటి డైరెక్టర్ని ఇన్నాళ్ళు ఎలా మిస్ అయ్యానా అంటున్నారు నయన్. మరి ఎవరా దర్శకుడు?
40 ఏళ్లలోనూ నంబర్ 1 హీరోయిన్గా ఉండడం అనేది చిన్న విషయం కాదు. కానీ తనకివన్నీ మామూలే అంటున్నారు నయనతార. ఈ భామ దూకుడు ముందు కుర్ర హీరోయిన్లు సైతం నిలబడలేకపోతున్నారు. ఒక్కో సినిమాకు 15 కోట్ల వరకు రెమ్యూనరేషన్ తీసుకుంటూ చాలామంది హీరోయిన్లకు నిద్ర లేకుండా చేస్తున్నారు నయన్. ప్రస్తుతం చిరంజీవి సినిమాలో నటిస్తున్నారు ఈ భామ. రెమ్యూనరేషన్ విషయంలో అస్సలు కాంప్రమైజ్ అవ్వరు నయనతార. ఆమె ఎన్ని కండిషన్స్ పెట్టినా నిర్మాతలు కూడా కాంప్రమైజ్ అవుతూ ఉంటారు. ప్రస్తుతం అనిల్ రావిపూడి సినిమాలో చిరుతో జోడీ కట్టారు నయన్. ఈ చిత్ర షూటింగ్ సమయంలోనే అనిల్ వర్కింగ్ స్టైల్కు నయనతార ఫిదా అయిపోతున్నారు. అనుకున్న దానికంటే వేగంగా జరుగుతోంది ఈ చిత్ర షూట్. మామూలుగా అంత ఈజీగా ఏ దర్శకుణ్ణి ప్రశంసించని నయన్ అనిల్ రావిపూడి వర్కింగ్ స్టైల్కి పడిపోయారు. అతన్ని మునగ చెట్టెక్కించేస్తోంది ఈ బ్యూటీ. చెప్పిన టైం కంటే ముందుగానే స్కెడ్యూల్స్ పూర్తి చేస్తున్న అనిల్ తెలివితేటలు చూసి మురిసిపోతున్నారు ఈ సీనియర్ హీరోయిన్. సంక్రాంతికి మెగా 157 విడుదల కానుంది. గతంలో గాడ్ ఫాదర్, సైరాలో కలిసి నటించారు చిరు, నయన్. తెలుగుతో పాటు తమిళం, కన్నడలోనూ బిజీగా ఉన్నారు నయనతార. ఈమె చేతిలో భారీ సినిమాలున్నాయి. Mookuthi Amman 2, dear students, hi, Rekkai, Mannam Gatti since 1960 లాంటి సినిమాలతో బిజీ బిజీగా ఉన్నారు నయన్. కానీ ఆ సినిమాలన్నింటికంటే అనిల్ రావిపూడి సినిమానే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు ఈ బ్యూటీ.